హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు మీకు నేను కుక్కర్‌లో సింపుల్‌గా బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. థర్టీ ఫస్ట్కి బయటకు తినే పని లేకుండా సింపుల్‌గా ఎలా తయారు చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక అరకిలో చికెన్ని ఉప్పు నీటిలో శుభ్రం చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని ఒక రెండు టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా, ఒక టీ స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకుని తర్వాత దీనిలో ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీల్చుకుని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పావు కప్పు వరకు పెరుగు వేసుకుని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకుని ఒక నిమ్మ చెక్క రసం పిండుకుని చికెన్కి మొత్తం ఈ మసాలాలన్నీ కూడా బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. చికెన్ మనం బాగా ఎంత బాగా కలుపుతామో అంత జ్యూసీగా ఉంటుందన్నమాట. ఒక గంట రెండు గంటలైనా సరే మనం మ్యారినేట్ చేసుకుంటే కనుక జ్యూసీగా ఉంటుంది. కనీసం ఒక గంట అయినా సరే మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత ఒక రెండు టమాటాలు తీసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని టమాటా ప్యూరీ కింద మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకుందాము. అలాగే ఇప్పుడు రైస్ తీసుకుని కూడా కడిగేసి పెట్టుకుందాము. ఒక రెండున్నర కప్పులు బాస్మతి రైస్ తీసుకుని వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. అన్నీ మనం రెడీ చేసి పెట్టుకుంటే పటాపట్ రెండు నిమిషాలు అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకుని దీనిలో కొంచెం బటర్ కానీ లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకుని బిర్యానీ దినుసులు వేసుకోవాలి. లవంగం, చెక్క, దాల్, స్టార్ ఫ్లవరు ఇవన్నీ బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, మరాఠీ మొగ్గ ఇవన్నీని, కొంచెం సాజీరా, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకుని వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత దీనిలో ఇప్పుడు కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది, ఇలా పొడవుగా కట్ చేసుకుని. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కొంచెం బాగా వేగిపోయిన తర్వాత దీనిలో ఇప్పుడు టమాటా ప్యూరీ వేసేసుకుందాము. టమాటా ప్యూరీ మొత్తం పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోవాలి. బాగా వేగిపోవాలన్నమాట. కావాలంటే దీనిలోనే మనం ఒక అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. మనం ముందే ఆ టేబుల్ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసాం కాబట్టి ఇంకా అవసరం లేదు. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేసుకోవాలి. టమాటా బాగా మగ్గిపోయిన తర్వాత చికెన్ వేసేసుకుని కొంచెం సేపు బాగా మగ్గించుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ వేయక్కర్లేదు. చికెన్లోంచి మనకి వాటర్ వస్తుంది కదా, మూత పెట్టేస్తే కనుక వాటర్ వస్తుంది. ఆ వాటర్ తోటి ఉడికిపోవాలన్నమాట. చూడండి, మూత తీస్తే వాటర్ చూడండి, చికెన్లోంచి వాటర్ అంతా వచ్చేసింది కదా. ఆ వాటర్ అంతా ఇంకిపోయిన వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. బాగా దగ్గర పడిపోవాలి. అప్పుడే చికెన్ బాగా ఉడికి జ్యూసీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుందన్నమాట. ఉడకకుండా వేసేస్తే కనుక సప్ప సప్పగా ఉండి అసలు బాగుండదు. చూడండి, చికెన్ అంతా దగ్గరకు ఉడికిపోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలో రైస్ వేసుకుందాము.
రైస్లో వాటర్ ఏమీ లేకుండా చూసుకోవాలి, ఎందుకంటే రైస్లో కూడా వాటర్ ఉంటే కనుక మెత్తగా అయిపోతుంది. కడిగేసి పెట్టేసుకుంటే కనుక పొడి పొడిగా ఉంటుంది రైసు. ఇప్పుడు మంటను ఒకసారి హైలో పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాలు ఈ రైస్ని బాగా కలుపుకోవాలి. కొంచెం రైస్ వేగినట్టు అవుతుంది. ఇలా చేస్తే కనుక రైస్ పొడి పొడిగా వస్తుందన్నమాట. మనకు ఉడికిన తర్వాత అంటుకోకుండా ఉంటుంది. నెమ్మదిగా ఒకసారి కలిపేసుకుని దీనిలోకి ఇప్పుడు ఒక కప్పుకి కప్పున్నర వాటర్ పోసుకోవాలి. బాస్మతి రైస్ కాబట్టి. అదే నార్మల్ రైస్ అయితే కనుక రెండు కప్పులు వేసుకోవచ్చు. వాటర్ అంతా వేసిన తర్వాత ఒకసారి కూడా మొత్తం అంతా బాగా కలిపేసుకుని మసాలాలన్నీ మసాలాలన్నీ కూడా బాగా కలుస్తాయి. ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు దీనిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చికెన్లో ఒక టీ స్పూనే వేసాం కాబట్టి ఇంకొక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని హైలో పెట్టుకున్న మంటని మూత పెట్టేసి విజిల్ పెట్టిన తర్వాత ఒక మూడు విజిల్స్ హైలో వేయించేసుకోవాలి. విజిల్స్ అవ్విన తర్వాత ఒక పది నిమిషాలు ఆగి తీస్తే కనుక రైస్ అంతా మనకి పొడి పొడిగా వస్తుంది. వెంటనే తీయకూడదు. చికెన్ మనకి సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది కాబట్టి మనకి మూడు విజిల్స్ అయితే సరిపోతుంది హైలో వేయించుకుంటే. లేదా మీడియంలో పెట్టుకుంటే రెండు విజిల్స్ వేయించుకోవాలి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. మరి ఈ థర్టీ ఫస్ట్కి సింపుల్గా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోండి. మరి వీడియోను నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి.